మళ్ళీ మన గ్రామాన్ని అభివృద్ధి వైపు కొనసాగించడానికి మన మిత్రపక్షమైన బీజేపీ తెరాసల పక్షంలో ఉంగరం గుర్తుతో మన ముందుకు వస్తున్న సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి అనంతమ్మ గారిని గెలిపించాలని యువకులను, విద్యార్థులను, గ్రామ ప్రజలను ప్రార్థిస్తున్నాం. మన గ్రామంలో గత 10 సంవత్సరాలలో ఎలాంటి గొడవలు, విభేదాలు, భేదాభిప్రాయాలు లేకుండా కేవలం అభివృద్ధి దృష్టితో పాలన సాగించడం జరిగింది.
గ్రామ ప్రజలారా, గత 10 సంవత్సరాల నుండి భాజపా మరియు తెరాస కూటమి పాలనలో గ్రామంలో జరిగిన అభివృద్ధి. గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో నీటి వసతి కోసం బోరు వేయడం జరిగింది. అనేక దశాబ్దాలుగా నిరుపయోగంగా ఉన్న కార్యాలయ భవన స్థానంలో 3 కమర్షియల్ షాపులు నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణం వివిధ వార్డుల్లో 6 కిలోమీటర్ల దాకా సీసీ రోడ్లు వేయడం జరిగింది. నీటి ఎద్దడి అరికట్టడానికి 25 దాకా బోర్లు వేయడం జరిగింది. వాటిలో ఇప్పుడు 20 బోర్ల ద్వారా నీటిని ప్రజలు వాడుకుంటున్నారు. అదేవిధంగా నీటి కొరత ఎక్కువగా ఉన్న వివిధ వార్డుల్లో 6 మినీ వాటర్ ట్యాంకుల నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఏ గ్రామంలో లేని విధంగా 3 పెద్ద వాటర్ ట్యాంకులు ఒక్కొక్కటి 1,20,000 లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంకులు నిర్మాణం చేయడం జరిగింది. సాగునీటి సామర్థ్యాన్ని పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మిషన్ కాకతీయ కార్యక్రమంలో భాగంగా మన గ్రామంలోని 3 చెరువుల్లో పూడిక తీత తీయడం జరిగింది. అదేవిధంగా పెద్ద చెరువు కట్ట సామర్థ్యాన్ని పెంచడానికి, కట్టని పటిష్టం చేయడానికి చెరువు కట్ట నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా పెద్ద చెరువు అవతలి అలుగు దగ్గర రోడ్డు తెగిపోయే ప్రమాదాన్ని ముందే కనిపెట్టి శాశ్వత పరిష్కారం ఉండేలా బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. గ్రామంలో మంచినీటి సరఫరా కోసం అంతర్గత నీటి పైపులు ఏర్పాటు చేసి ఇంటింటికి నల్ల కలెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. గ్రామంలో మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణం చేయడం జరిగింది. మన గ్రామంలో వివిధ వార్డుల్లో 1350 మీటర్ల మురుగునీటి కాలువ నిర్మాణం చేయడం జరిగింది. విద్యాభివృద్ధి కోసం ప్రాథమిక పాఠశాలకు, ఉన్నత పాఠశాలకు అదనపు గదులు, కొత్త గదుల నిర్మాణం చేయడం జరిగింది. విద్యార్థుల కోసం ప్లేగ్రౌండ్ని శుద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో వీధి దీపాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరుగుదొడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. అర్హులైన వారికి వృద్ధాప్య పింఛన్ వచ్చేలా చేయడం జరిగింది. ఇలా గ్రామంలో నిర్మాణాత్మకమైన ప్రజల కష్టాలను తీర్చే విధంగా అభివృద్ధి పనులను చేయడం జరుగుతుంది. ఈ అభివృద్ధిని ఇలాగే కొనసాగించడానికి మీ యొక్క అమూల్యమైన ఓటుని ఉంగరం గుర్తుకు వేసి బీజేపీ టీఆర్ఎస్ పార్టీల కూటమిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. గ్రామ.